నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే Thanushka గారు.
నమస్తే అమ్మా.
మేడం, ఎంతో మంది క్లయింట్స్ కి మీరు ఇచ్చేటటువంటి రెమెడీస్ చాలా అద్భుతంగా పనిచేయటం, వాళ్ళు రివ్యూస్ ఇవ్వటం, కాల్స్ చేసి మనతో మాట్లాడటం అనేది జరుగుతూనే ఉంది.
అవును. అవును.
చాలా చాలా సంతోషం. అయితే చాలా మంది నిరుత్సాహం పడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఓపెన్ గా చెప్పేయచ్చు కదా అంటే, కాదండి, అది జాతకం చూసి దాన్ని బట్టి మాత్రమే జయించాలి, మీ సమస్య ఏంటో దానికే మందులు ఇవ్వాలి తప్ప అందరికీ ఒకేలాగా ఉండదు అని చాలాసార్లు చెప్తూ ఉన్నారు.
<chuckles> అవును. అవును. అవును.
అయినప్పటికీ మీరు ఏదైనా చెప్తే వినాలని ప్రేక్షకులు వెయిట్ చేస్తూ ఉన్నారు.
<chuckles> ఓకే.
అందులో ప్రధానమైన సమస్య ఏంటి అంటే చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్.
అవునమ్మా.
చాలా మంది ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు.
ఉంటాయి. అవును.
దాని నుంచి కొంతమంది అయితే ఎక్స్ట్రీమ్ స్టెప్స్ కూడా తీసుకుంటున్నారు. అంటే ప్రాబ్లం అంత స్థాయిలో ఉంది, పరువు పోతుందని ఇప్పుడు అప్పులు చేస్తారు, వస్తూ ఇంటికి వచ్చి గొడవలు చేస్తుంటే పరువు పోతుంది.
అవును. అవును. హ్మ్.
పరువు పోయిన వాళ్ళు అసలు బ్రతకలేరు. చాలా మంది చాలా ఎమోషనల్ గా ఉంటారు కదా.
అవును.
సో సమస్య, ఈ ఫైనాన్షియల్ సమస్య అనేది పోవాలి అని అంటే ఏదైనా రెమెడీస్ చెప్తారా?
ఓకే అమ్మా. ఇప్పుడు ఇది చాలా మందికి ఏందంటే లక్ష్మీ కటాక్షం అనేది కొన్ని థింగ్స్‌లో కొన్ని వస్తువుల్లోనే ఉంటది. మనం ఎప్పుడూ చెప్తాము ఉప్పు ఒకటి, తర్వాత లవంగం అది ఒకటి. నెక్స్ట్ తమలపాకు. తమలపాకు అంటేనే తమిళ్‌లో దాని పేరు వెట్రిలై అంటారు. వెట్రి అంటే సక్సెస్.
వెట్రిలై సక్సెసా?
సక్సెస్.
వెట్రిలై అంటే ఆహా,
వెట్రిలై అంటే సక్సెస్. తమలపాకును మనం ఇక్కడ తెలుగులో చెప్తాం. యాక్చువల్‌గా అది వెట్రిలై అయిన దానికి రీజన్ ఏందంటే సక్సెస్ లీఫ్ అయిన దానికి ఆంజనేయ స్వామి తీసుకెళ్ళి దండలాగా వేస్తాడు సీతాదేవికి.
అవును అవును
మీకు తెలిసి ఉంటది. అప్పుడు తర్వాతనే ఆయనకు అప్పట్లోంచి ఆయనకు ఆ దండ వేయడం స్టార్ట్ చేశారు అందరూ ఆంజనేయ స్వామికి.
అవును.
కానీ మనం ఇది ఎలా చేయాలి అంటే ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్‌లో కల్లుప్పు ఒక 1 కేజీ అట్లా తీసుకోవచ్చు.
కళ్ళుప్పు. ఓకే.
అది వేసేసి
ఎట్లాంటి ప్లేట్ మేడం? స్టీల్ ప్లేట్ తీసుకోవచ్చా?
స్టీల్ వద్దు.
అదే చాలా మంది స్టీల్ అనుకో, బ్రాస్
స్టీల్ అయితే అస్సలు వాడకూడదు. బ్రాస్ వాడవచ్చేమో, లేదు కాపర్ వాడొచ్చేమో, లేదు సిల్వర్ వెండిది వాడొచ్చు.
సిల్వర్ ఉంటాయి కదా సర్వసాధారణం.
అవును. సో, అది 1 కేజీది. అట్లా కూడా మనకు ఏం లేదు, మామూలు ప్లాస్టిక్ ప్లేట్ అయినా వాడొచ్చు. కానీ స్టీల్‌ది వద్దు.
స్టీల్ వద్దు.
ఇది పెట్టేసి దాంట్లో ఏందంటే ఫస్ట్ తమలపాకు ఎందుకు తీసుకుంటామంటే అసలు అది సక్సెస్ గురించి మనం అనుకున్న పనులు అవ్వడానికి. సో, అది ఒక్కటి తీసుకొని దాంట్లో ఏందంటే స్వస్తిక్ ఒకటి వేసేసి దాని మీద ఒక దీపం ప్రమిదితో కూడా దీపం వెలిగించవచ్చు.
స్వస్తిక్.
ఆ దీపం వెలిగించేసి లవంగం అనేది అది కూడా లక్ష్మీ కటాక్షమే. సో అప్పుడు మనం ఒక ప్లేట్ ఒకటి ఇప్పుడు పెట్టేసుకున్నాము, దీపం వెలిగించాం. మన ఏంటంటే అగరబత్తి ఉప్పు వేసుకో, తమలపాకు,
ఆ ప్లేట్ లో ఫస్ట్ ఉప్పు వేసేసాము, దానిపైన తమలపాకు వేసాము, తమలపాకు మీద స్వస్తిక్ వేసేసుకున్నాము, దీపం పెడుతున్నాం.
దానిపైన దీపం పెడుతున్నాం.
ఏ ఆయిల్ తో పెట్టమంటారు దీపం?
మనం నెయ్యితో పెడితే మంచిది, ఎందుకంటే అది కూడా అమ్మవారికి సంబంధించింది, లక్ష్మీదేవికి.
నెయ్యితోనే, ఆవు నెయ్యితోటే పెట్టాలి. మళ్ళీ ఈ డౌట్ కూడా వస్తుంది, ఎన్ని ఒత్తులు వేసి పెట్టాలి అని.
లే, 2 వత్తులు కలిపి ఒక దీపంగా పెట్టాలి.
ఓకే, రైట్,
ఇప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటో ముందుకు కూడా ఇవి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మన పూజ చేసేది అంటే నిత్య పూజలు మనం చేసిన దగ్గరే చేయవచ్చు అంటే చేయవచ్చు, పూజ రూమ్లోనే మనం చేయాలి.
పెట్టుకోవచ్చు.
సో ఇవి పెట్టేసుకొని మనం కూడా ఒక మ్యాటో లేదు ఒక పీటనో వేసుకుందా కూర్చోవాలి. ఎందుకంటే మన దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు, పూజలు చేస్తున్నప్పుడు ఒట్టి గేర మీద కూర్చోకూడదు, నేల మీద కూర్చోకూడదు, తీసేసుకుని చెప్తారు.
ఉట్ట నీళ్ళ మీద కూర్చోకూడదు, భూమి తీసేసుకుంటుంది శక్తిని అంట.
సో అది మనం మంత్రం చదువుతున్నాం కాబట్టి ఫస్ట్ వినాయకుడికి ఎప్పుడైనా ఏ పూజ మొదలుపెట్టినా గణపతికి ఒక 5 నిమిషాలైనా తప్పకుండా సంకల్పం అనేది చేసుకోవాలి. నేను చేసే పూజల వల్ల నాకు మంచి ఫలితం రావాలి, ఐశ్వర్యం మంచిగా రావాలి అని మనం కోరుకుని చేయాలి. సో వినాయకుడి దగ్గర ఏం చెప్పి కోరుకుంటామంటే ఏ ఒక్క పూజలో మనకు పూజ చేసినాం ఎప్పుడు బ్రేక్స్ రాకుండా మధ్యలో ఎలాంటి విఘ్నాలు లేకుండా చేయి స్వామిని కోరుకుని చేయాలి. తర్వాత ఈ లవంగం ఉంది కదా, లవంగానికి ఏంటంటే ఒక చిన్న ఒక రెడ్ కలర్ క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని మనం ఏదైతే ఉప్పు దీపం పెట్టామో దాని ముందుగా ఒక ప్లేట్ మీదనో ఒక పీట మీదనో దాన్ని పెట్టేసింది క్లాత్.
ఓకే
అయితే వీళ్ళు ఏంటంటే లవంగం వచ్చి 108 తీసుకోవచ్చు.
ఓకే.
108 తీసుకొని అది ఒక్కసారి కౌంట్ చేసి పెట్టుకోండి. అయితే మనం ఏంది ఒక్కొక్కసారి మంత్రం ఓం శ్రీ లక్ష్మీదేవి నమః, ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని 108 టైమ్స్ చదివి ఏం చేయాలంటే ఆ క్లాత్ మీద వేయాలి లవంగంతో. ఇప్పుడు ఉప్పు దీపానికి
ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః.
శ్రీ అనేది ఏంటంటే లక్ష్మీ కటాక్షం ఇచ్చే మంత్రం, ఓకేనా.
అవును, బీజాక్షరం.
ఇది వచ్చి మనం 108 తీసుకున్నాం కదా, ఫస్ట్ 9 సార్లు ఈ మంత్రం చదవాలి. తర్వాత ఓం శ్రీం హ్రీం
ఓం శ్రీం హ్రీం.
హెచ్ వస్తుంది అది, ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః అని ఒక మిగతా ఉన్న బ్యాలెన్స్ ఆ మంత్రాస్ కంటిన్యూ చేయాలి.
హ్రీం అదే.
ఇప్పుడు ఫస్ట్ 9 చదివాము. సో తర్వాత ఈ మంత్రం, ఎందుకంటే హోం అనే దాంట్లోని, హ్రీం అనే దాంట్లో, శ్రీం అనే దాంట్లోని ఈ 3 శక్తులు కలిసి ఉంటారు. అప్పుడు మనకి తప్పకుండా ఈ మంత్రం చదివి అసలు ఆ లవంగంతో అర్చన చేసి అది సేఫ్గా పెట్టి పెట్టి 9 రోజులు చేయవచ్చు.
రైట్.
ఈ రోజు చేసిన లవంగమే రేపు మళ్ళీ తీసుకోండి, సేమ్ అదే మంత్రం చదివి సేమ్ అదే దీపము, కానీ రోజు మనం మంచిగా ఏంటంటే నెయ్యి పోసి దీపం వెలిగిస్తూ రావాలి.
తమలపాకులు మారుస్తూ ఉండాలా?
అది మనకు 9 రోజులు కదా, 9 అట్లా ఆ దీపం అట్లనే వెలిగిస్తూ రావాలి.
9 రోజులు 9 తమలపాకులు.
ఇట్లా ఉప్పు దీపం మన 9 రోజులు శుక్రవారం మొదలు పెట్టవచ్చు, లేదు మంగళవారం మొదలు పెట్టవచ్చు. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఒక 9 రోజులు అయిన తర్వాత ఏదైనా ఒక శుక్రవారం రోజు, ఇప్పుడు మనం వచ్చి శనివారంతో పూజ అయిపోతుంది 9 రోజులు అంటే, తర్వాత 10 రోజు దాన్ని తీసి ఆ లవంగంని ఆ రెడ్ కలర్ క్లాత్లోనే పెట్టి ముడిపులాగా కట్టి ఏం చేయాలంటే బీరోలో క్యాష్ బాక్స్లో పెట్టాలి లవంగం.
పెట్టాలి. ఓకే.
అది మన వంటకు వాడకూడదు, సో, అది దేవుడు దగ్గర పెట్టిన బీరువాలో పెట్టేసుకోవాలి.
అదే అంతే. బీరువాలో పెట్టుకుంటున్నాం.
ఇది వచ్చి ఏందంటే చాలా మందిలో ఫైనాన్షియల్ గురించి కష్టపడే వాళ్ళు, ఎన్నో పూజలు చేస్తే ఫలితమే లేదు అని చెప్పేవాళ్ళు ఈ మంత్రం చదివి ఆ లవంగంని పెట్టేసుకోవచ్చు. తర్వాత ఉప్పు అయితే మన ఇంట్లో వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా?
అది వాడుకోవచ్చు. అది కూడా మనం నాన్ వెజ్‌కి వాడుకోకూడదు. ఓన్లీ వెజ్ గురించి. ఎందుకంటే చాలా మందికి తెలీదు.
తెలీదు.
మనం దీపం పెట్టాం కదా అమ్మవారికి, అది వెజ్ గురించే వాడుకోవాలి.
వాడుకోవాలి. ఆ తమలపాకులకి ఎప్పటికప్పుడు తీసేస్తాం మనం, నిర్మాల్యంలో పడేస్తాం.
అవి తర్వాత తీసేయొచ్చు. అది నీళ్ళల్లో పడేస్తాము. మామూలుగా దీపం ఎప్పుడు కావాలంటే వాడుకోవచ్చు. సో, ఇది మనం 9 రోజులు చేయాలిమా. ఎందుకంటే మనకు ఆ మంత్రం అనేది అంత ఫలితం ఇస్తుంది.
రైట్.
అది అలానే తీసి పెట్టేసేయండి. అది ఉండని ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీకు ఆ వైబ్రేషన్ వస్తుంది, తెలుస్తుంది మంచి.
పాడవదు కూడా, లవంగం అనేది పాడవదు, చక్కగా ఉంచుకోవచ్చు.
అది అస్సలు. అవును.
రైట్ అండి. అయితే 9 రోజులు కంటిన్యూస్ గా చేసేసేయాలి.
చేసేసుకోవాలి.
నియమాలు ఏమైనా ఉంటాయా? నాన్ వెజ్ తినకూడదు ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అవును. ఆ! ఉంటుందండి. 9 రోజులని ఎప్పుడైనా కానీ మనం వచ్చి చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి చేయవాలని ఏ దేవుళ్ళు మనల్ని అడిగిందే లేదు. జనరల్‌గా మనం ఏం చేస్తాము, దేవుడికి ప్రసాదం పెడతాం. ప్రసాదం అనేది ఏందంటే వాళ్ళు తింటారని కాదు. ఎందుకు ఆ కాలంలో మన ప్రసాదం పెట్టడం స్టార్ట్ చేశామంటే, మన తెలవకుండా అందులో ఏదైనా మిస్టేకో ఏదో పడి ఉంటది. ఏదైనా ఉంటే మనకు పాయిజన్ అవ్వకూడదని చెప్పి దేవుడికి చూపిస్తే ఆయన తీసేస్తాడని ఒక ఇది.
శక్తి వస్తుంది, పాజిటివ్ శక్తి.
అంతే. అందుకని దాని వల్లనే మన ప్రసాదం అని చూపియడం స్టార్ట్ చేసాం అప్పట్లో. ఆ దేవుడికి చూపించేసి తింటే మనకు దేవుడే మంచి చేస్తాడు కదా అని.
తప్పకుండా.
సో, ఇప్పుడు కూడా అంతే. ఆ ప్రసాదం మనం అట్లా తినాల్సింది ఉంటుంది. ఇంకొకటి ఏందంటే ఉపవాసం ఉండేది అట్లా కాదు. అసలు ఫుడ్ వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేయవచ్చేమో.
మామూలుగానే చేసేసుకోవచ్చు.
బట్ బ్రహ్మచర్యం పాటించాలి. తర్వాత ఏందంటే ఆ 9 రోజులు నాన్ వెజ్ ఏం తినకూడదు.
తినకూడదు. 9 రోజులు తలస్నానం చేయాల్సి ఉంటుంది, అవసరం లేదా?
లేదు. స్టార్టింగ్ రోజు ఒకరోజుకి హెల్త్ ఇష్యూ ఉన్నవాళ్ళు వీక్లీ చేయలేదు.
ఒకరోజు. మరి డైలీ చేయమంటే కుదరదు కదా.
తర్వాత ఏందంటే ఈ 9 రోజులు వేరే ఏదైనా ఫంక్షన్స్ అంటే మంచిదానికి వెళ్ళొచ్చాము. వేరే ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్ గాని అట్లాంటి దానికంతా వెళ్ళకూడదు. ఎవరైనా చనిపోతే దానికంతా వెళ్ళకూడదు. సో, ఇవన్నీ మనం చూసుకొని ఈ 9 రోజులు చేయాలి. మధ్యలో ఆగింది అనుకోండి, ఫస్ట్‌లోంచి చేయాలి అసలు.
మధ్యలో, అయ్యో మధ్యలో ఆగకూడదు.
<chuckles>
సో పీరియడ్స్ అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకోవాలి జాగ్రత్తగా.
ఆ! చేసుకోవాలి.
కానీ ఊరు వెళ్ళాల్సి వచ్చింది, లేకపోతే ఎవరికైనా ఏదైనా అయ్యింది అని అంటే మళ్ళీ ఫస్ట్ నుంచే చేయాలి.
హ్మ్. మళ్ళీ ఫస్ట్‌లోంచి చేయాలి.
ఓకే. అప్పుడు మరి ఆ లవంగాలను ఒక 3 days చేసాము, ఆ లవంగాలను ఏం చేయాలి అంటే కలిపేయాలి, మళ్ళీ కొత్త లవంగాలు చేసుకో.
అవును. తీసుకెళ్ళి సముద్రంలో కలిపేవాలి. ఎందుకంటే అది దోషం అయిపోతుంది కదా! సో, దాన్ని తీసుకెళ్ళి కలిపేవాలి. అందుకే చేసేది మంచిగా ఫ్రెష్ చేయాలి అంతే.
జాగ్రత్తగా చేయాలి.
<chuckles> ఆ!
డెఫినెట్గా ఇది పని చేస్తుంది. మంచి రెమెడీ చెప్పారండి.
చేస్తది. అవును.
డెఫినెట్గా ఇది చేసుకుని లక్ష్మీదేవి యొక్క కృప కటాక్షాలు అందరికీ ఉండాలి, అందరూ చాలా చాలా సంతోషంగా ఉండాలి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును. అవును. చూడండి ఇందులో ఎన్ని లక్ష్మీ కటాక్షం ఉండేది.
రైట్. ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో చేసుకుని మన వాళ్ళందరికీ లబ్ధి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు మేడం. కృతజ్ఞతలు. నమస్తే.
ఓకే. నమస్తే.